హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో పాత పద్ధతిలో టమాటో నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకునేవారో చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో సంవత్సరం పొడుగునా నిలవ ఉండే టమాటో పచ్చడిని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా దోరగా ఉన్న రెండు కిలోల టమాటోల్ని శుభ్రంగా వాష్ చేసుకుని తడి అనేది లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటోల్ని సైజుని బట్టి ఎనిమిది లేదా ఆరు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని ఒక ఖాళీ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక రెండు కేజీల టమాటో ముక్కలకి రెండు వందల గ్రాముల కళ్ళుప్పుని వేసుకుని ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఈ ముక్కలన్నింటినీ వాటర్తో సహా ప్లాస్టిక్ కంటైనర్లోకి వేసేసుకుని మూత పెట్టుకోవాలి. మూతని టైట్గా పెట్టకూడదండి, జస్ట్ పైన పెట్టాలంతే. ఇలా టమాటో ముక్కల్ని రెండు రోజుల పాటు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఊరనివ్వాలి. ఇది థర్డ్ డే అండి. ఇప్పుడు ఇలా బాగా ఊరిన టమాటో ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా వాటర్ అనేది లేకుండా పిండుకుంటూ ఒక ప్లాస్టిక్ కవర్ మీద వేసేసుకోండి. ఇలా టమాటో ముక్కలన్నిటిని పిండగా మిగిలిన రసంలో రెండు కేజీల టమాటోలకి రెండు వందల గ్రాముల చింతపండుని ఇలా పెచ్చులు ఓడలు అనేవి లేకుండా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని రసాన్ని కూడా ఎండలో ఎండనివ్వండి. అలాగే చింతపండు మీద డస్ట్ ఏం పడకుండా ఇలా జల్లెడ మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ముక్కల్ని పలుచగా ఎండలో పెట్టుకోవాలి. ఇది రెండో రోజండి. మళ్ళీ చింతపండు గుజ్జుని ఇలా కలుపుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ఎండను బట్టి టమాటో ముక్కలు రెండు లేదా మూడు రోజులు ఎండితే సరిపోతాయి. ఇప్పుడు సెకండ్ డే కదా, నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ గుజ్జును కూడా మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇది థర్డ్ డే అండి. మనం మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జుని అలాగే టమాటో ముక్కల్ని ఇవాళ కూడా ఎండలో పెట్టుకుని చింతపండు గుజ్జుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ థర్డ్ డే ఈవినింగ్ టమాటో ముక్కలు ఇలా గలగలమంటూ బాగా డ్రై అయ్యి ఎండిపోవాలండి. ఇప్పుడు ఈ ఎండిన టమాటో ముక్కల్ని మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జులోకి వేసుకుని ఓవర్ నైట్ అంతా నాననిస్తే ముక్కలు కాస్త మెత్తబడతాయి. ఇప్పుడు టమాటో పచ్చడి ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో రెండు కేజీల టమాటో పచ్చడికి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి దోరగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకున్న దీన్ని మనం నానిన టమాటా ముక్కల్లో వేసుకుని ఆ తర్వాత రెండు కేజీల టమాటో ముక్కలకి రెండు వందల గ్రాముల కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా మనం బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కొలతలు చెప్పుకుందాం. రెండు కేజీల టమాటోల పచ్చడికి రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల చింతపండు, రెండు వందల గ్రాముల కారం, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పచ్చడిని పోపు పెట్టడం కోసం కొంచెం అంటే హాఫ్ కిలో వరకు పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేరుశెనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఓవర్ హీట్ అవ్వకుండా చూసుకోండి. కొంచెం హీట్ అయిన తర్వాత పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని తలకొట్టి వేసి ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకుని పోపు పెట్టుకోవచ్చండి, నేనైతే వెయ్యను. ఇప్పుడు ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత మాత్రమే రెండు మూడు ఎండుమిర్చిని ముక్కల్లా కట్ చేసి వేసి మూడు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. ఆయిల్ హీట్కి అవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పోపు పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం సపరేట్ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక ఎయిట్ ఎయిట్ గ్లాస్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. అలాగే ఒకేసారి పచ్చడి అంతటినీ కూడా పోపు పెట్టుకోవచ్చండి. కాకపోతే ఇలాగ కావలసినంత తీసుకుని పోపు పెట్టుకుంటే పచ్చడి ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మిగిలిన పచ్చడిని ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే కావలసినప్పుడల్లా మనం కొంచెం కొంచెం తీసి పోపు పెట్టుకోవచ్చు. అంతేనండి, పక్కా కొలతలతో ఎంతో టేస్టీగా సంవత్సరం పాటు నిలవ ఉండే టొమాటో పచ్చడి ఎమ్మి ఎమ్మీగా రెడీ అయిపోయింది కదా. అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.